Telangana fishery department నుంచి ఈరోజు సాత్నాల ప్రాజెక్టులో మూడు లక్షల దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క రొయ్య పిల్లల్ని ఈరోజు సీడ్ ఈ సాత్నాల ప్రాజెక్టు విడిచిపెట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరికీ కూడా ఇదొక ఉపాధిగా కావాలని, ఈ రొయ్యల పెంపకం ద్వారా రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉండేటటువంటి మత్స్యకార కుటుంబాలంతా కూడా రేపు ఎండాకాలం సంవత్సరం సరిపడా సంపాదన ఈ రొయ్యల ద్వారా రావాలని నేను అనేక సందర్భాల్లో సంబంధిత శాఖ మంత్రి గారికి, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసిన. ఈ సంవత్సరం ఇంకా దాదాపు ఒక నెల రెండు నెలలు ఆలస్యమైంది. వచ్చే సంవత్సరం ఈ రకంగా ఆలస్యం కాకుండా ముందుగానే కనీసం ఈ యొక్క రొయ్యల సీడ్ని ప్రాజెక్టు విడిచిపెడితే అవి ఎదుగుదల తొందరగా వచ్చి మరి చివరికి ఏప్రిల్ మే నెలలో వాళ్ళు బయటకు తీసినప్పుడు కొంత పెద్ద సైజులో వచ్చి మార్కెట్ కూడా సరైనటువంటి మార్కెట్లో అమ్ముకోవడానికి వీలుంటుంది. తప్పకుండా ఈ యొక్క ఈ ప్రాంత ఫిషర్మెన్స్, ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార సోదర సోదరిమణులకు అందరికీ కూడా ఉపాధి కొరకు నా వంతు ప్రయత్నం చేస్తున్నా. మరి అదేవిధంగా ఇంకా ఇక్కడ కూడా కేజ్వీల్ కొత్త స్ట్రక్చర్ అనేది మొన్ననే ఇంట్రడ్యూస్ అయినట్టు నేను మిగతా కొంత మ్యాగజైన్లలో కూడా చూసిన. ప్రాజెక్టులలో కూడా కేజ్వీల్ కల్చర్ని డెవలప్ చేయాలన్నటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఆ అవకాశం వస్తే దాన్ని కూడా సాత్నాల ప్రాజెక్టు, మరి అదేవిధంగా ఇటు మత్తడి ప్రాజెక్టు, మరి అదే కాకుండా ఇప్పుడు పెండలవాడ చెరువులో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దాన్ని ఆ బ్రీచ్ కావడం వల్ల దాన్ని రిపేర్ చేయించి ఇప్పటికే దాదాపు పద్నాలుగు పదిహేను కోట్ల రూపాయలు ప్రతిపాదనలు కూడా పెట్టినా. ఆ పెండలవాడ చెరువు పూర్తయిపోతే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలకు కూడా జీవనోపాధి కలుగుతుంది. చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగాలు లేవు. అటువంటి వాళ్లకు ప్రభుత్వం సరైన సమయంలో ఈ సీడ్ గిన మనం ఇవ్వగలిగితే వాళ్ళకు కొంత న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. తప్పకుండా వచ్చే సంవత్సరం ఈ యొక్క రొయ్య పిల్లల సైడ్ మూడు లక్షలు కాకుండా ఇంకొక ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు సీడు విడిచిపెట్టే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.